మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోవడం కూడా అవుతుంది. రేపు పొద్దున్న ఎమ్మెల్యే నియోజకవర్గం కావచ్చు, ఎంపీ కావచ్చు, వాళ్ళ నుండి మీకు ఏమైనా పొందాలని
కులాన్ని ఈ 14 కులాల్లో ఒకటిగా, అందులో మేటిగా ఈ యొక్క 14 కులాల్లో వాడబలిజ కూడా సామాజిక వర్గానికి సమస్య సార్. అలాగే అంతకుముందు పోయిన వారంలో విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం పెద్ద ఎత్తున ఒక 300-400 మందితో వాళ్ళు మీటింగ్ పెట్టారు. అక్కడ కూడా మీటింగ్ కావడం, అక్కడ మేము లేట్ కావడం అదే సార్. ఎందుకంటే ఈ 14 కులాల్లో ఎవరైతే ఉన్నారో, అంటే ఉమ్మడి ఆంధ్రలో 14 కులాలు, ఇప్పుడు ఉండేవి మన ఈ ఆంధ్రలోనే 7-8 కులాలే. వాళ్ళు కూడా స్టేట్ కమిటీలో తీసుకున్నారు పెద్దలు. అలాగే వాళ్ళు ఫోన్ చేశారు పెద్దలు నాకు ఫోన్ చేసి మేము కూడా మత్స్యకారులుగా గుర్తింపు ప్రభుత్వం మాకు గుర్తింపు ఇచ్చిందని చెప్పారు. అయితే ఏ కులం ఉంటే రాకపోతే మాత్రం సంఘంలో నాయకత్వం అవ్వట్లేదు సార్. వచ్చి సాకి మా కులం ఉందని చెప్పడం తప్ప మత్స్యకారులకు ఉపయోగపడలేని వాళ్ళకి ఎవరు కూడా పదవులు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పడం మన తీర్మానం, రాష్ట్ర కమిటీ తీర్మానం. అందులో భాగంగా లేకపోవడం అనేలా భావించద్దు. వాట్సాప్ గ్రూపులో గత వారం 10 రోజులుగా పలానా అంటే టూర్ షెడ్యూల్ ఇచ్చాం. విశాఖపట్నం ఈరోజు, అనకాపల్లి ఈరోజు, విజయనగరంలో మేము వైజాగ్ టెంట్ చేయడం జరిగింది సార్. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చాం, నేను కూడా వచ్చాను, ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. మనం అందరూ కూడా ఐకమత్యంగా ఉండాల్సిన సమయం సార్. ఎందుకంటే మిగతా కులాలు ఐకమత్యంగా ఉండి వాళ్ళు మంత్రి కొల్లు రవీంద్ర గారు మామగారు వారు మరి ఏ ఉద్దేశంతో పెట్టారు కానీ సంఘం ఎక్కడికి వెళ్ళినా ఎన్నాళ్ళు ఎవరు కుల సంఘం మనం అడుక్కున్నామన్నా ఇదేదో చాలా బాగుంది మనం అన్ని కూడా చెప్పేసి అన్ని జిల్లాల్లో కూడా మత్స్యకారులు ముందుకు వస్తున్నారన్నా. దయచేసి ఇక్కడ అన్ని కులాలు కలుస్తాయి, అన్ని పార్టీలు కలుస్తాయి. నేనేదో అధికార పార్టీ వచ్చానని చెప్పేసి ఇది అధికార పార్టీ సంఘం కాదు. కూడా సోషల్ మీడియా అధిపతి ఆయన, సర్పంచ్, సొసైటీ ప్రెసిడెంట్ ఆయన. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
అనకాపల్లి వెళ్ళాను, ఇప్పుడు విజయనగరం కూడా వెళ్ళాను. ఈ సంఘం ఏంటంటే ఈ 14 కులాల్లో విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో 7-8 కులాలు ఉన్నాయి.
వర్ధిల్లాలి శ్రీకాకుళం మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి శ్రీకాకుళం మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి శ్రీకాకుళం మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి శ్రీకాకుళం మత్స్యకారుల ఐక్యత, వర్ధిల్లాలి శ్రీకాకుళం మత్స్యకారుల ఐక్యత.
మత్స్యకారుల ఐక్యత,
వారందరికీ కూడా సముచిత న్యాయం జరుగుతుంది. ఎవరి దగ్గరికి వెళ్ళి దేని అడుక్కునే అవసరం లేదు. మనం మన కాళ్ళ దగ్గరికి, మన పిల్లల దగ్గరికి, మన దగ్గరికి పథకాలు, సీట్లు అన్ని.
నా పేరు నడకుదుటి అర్జున అండి. రాష్ట్ర మత్స్యకార సంఘానికి అధ్యక్షుడిగా నియమించబడ్డాను. మరి అలాగే మత్స్యకార సోదరులందరూ అలాగే జిల్లా కమిటీలు వేసుకుంటాకి ఈరోజు శ్రీకాకుళం వచ్చాము. మరి శ్రీకాకుళంలో చాలా మత్స్యకార సోదరులందరూ చాలా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మరి అలాగే ఏ విలేజ్ ఉన్నది
ఇందాక ఆయన సమస్యలు చెప్పారు కదా,
అక్కడ శ్రీకూర్మం అనే గ్రామంలో ఫార్మా దీనిలో ఉంది, దాన్ని ఇబ్బంది పెడుతున్నారు అన్నారు. మరి అదే తొందరలోనే ఆ విలేజ్కి వెళ్ళి ఒకసారి అక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటనేది చూసి పెద్దల దృష్టిలో పెట్టి, మరి అలాగే రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర గారు, మరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టిలో పెట్టి మత్స్యకారులు పడే ఇబ్బందులు ఇది అని చెప్పి, మరి అతి తొందరలోనే అచ్చెన్నాయుడు గారు మత్స్యశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి మత్స్యకారులు పడే ఇబ్బందులు ఇది, ఈ గ్రామం మరి తరతరాల నుంచి కూడా స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఈ గ్రామంలో నివసిస్తున్నారు. మరి ఈరోజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోమంటే ఎలా వెళ్తారు, అదొకటి. మరి అలాగే ఇదే శ్రీకాకుళం జిల్లాలో స్టార్ట్ అయినది. మరి అలాగే ఎస్సీ అన్నారు, తర్వాత ఎంబీసీ అన్నారు కాబట్టి ఈరోజే దాన్ని కూడా పెద్దలందరితో కూడా ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసి దాన్ని కూడా తొందరలోనే ఒక ఆలోచన చేసి దాన్ని పెద్దల దృష్టిలో పెడతామని చెప్పి ఈ సంఘం ద్వారా మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పూర్తిగా సంఘానికి ఉపయోగపడే విధంగా అన్ని వేళలా అందుబాటులో ఉంటామని చెప్పి సెలవు తీసుకుంటూ, మరి మత్స్యకారులు అందరూ కూడా అన్ని నియోజకవర్గాల్లో ఏ ఇబ్బంది ఉన్నా ఈ దృష్టికి తీసుకొస్తే, ఈ రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకొస్తే దాన్ని ఏదో రకంగా ఇబ్బందులు పడి దాన్ని అందరిలో కూడా పెద్దల దృష్టిలో పెట్టి సంఘ సభ్యులు అందరం సమిష్టిగా పోరాడి ఈ మత్స్యకారుల జీవన విధాన మార్పుకి మా తోడ్పడతామని చెప్పి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సోదరులారా.
అందరికీ నమస్కారం. నా పేరు చింతకాయల ముత్యాలు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్య. ఈ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు జిల్లా కమిటీలు వేయాలని చెప్పేసి అన్ని జిల్లాలు తిరుగుతూ ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు రావడం జరిగింది. శ్రీకాకుళంలో ఎన్జిఓ భవన్లో ఈ శ్రీకాకుళం జిల్లా సమావేశంలో భాగంగా ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్యలపై ఈ యొక్క మత్స్యకార సోదరులందరితో కలుపుకొని సమస్యలపై చర్చించడం జరిగింది. ఏవైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, ముఖ్యంగా మన మత్స్యకారి ముద్దుబిడ్డ ప్రీతమ నాయకులు రాష్ట్ర మంత్రులైన శ్రీ కొల్లు రవీంద్ర గారు వారి దృష్టికి ప్రధాన సమస్యలు తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఏదైతే సాంప్రదాయ మత్స్యకారులు ఉన్నారో ఈ రాష్ట్రంలో 14 కులాలు, 14 తెగలుగా ఉన్నటువంటి మత్స్యకార కులాలు, ముఖ్యంగా ఈ శ్రీకాకుళం ప్రాంతంలో ముఖ్యంగా వాడబలిజ సామాజిక వర్గం అధికంగా ఉంది. తర్వాత అగ్నికుల క్షత్రియ, పల్లి, జాలరి, అలాగే కండ్ర, నెయ్యిల ఈ కులాలన్నీ కూడా ఈ కుల నాయకులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ కులానికి ఒక్కరిద్దరు చొప్పున ఈ జిల్లా కమిటీ కూడా వేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మత్స్యకార ఉపకులాలైనటువంటి 14 కులాల మత్స్యకారులను కూడా సంఘటితం చేసి గ్రామ స్థాయి నుండి ఈ సంఘాన్ని బలోపేతం చేసి గ్రామ స్థాయి నుండి సమస్యలు ఐడెంటిఫై చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం. అందులో భాగంగా ఈ సంవత్సరం జరగబోయే నవంబర్ 21 ప్రపంచ మత్స్యకార దినోత్సవం నాడు విజయవాడలో రాష్ట్ర సదస్సు లక్షలాది మంది మత్స్యకారులతో చేయడం జరుగుతుంది. ఆనాటికి రాష్ట్రమంతా పర్యటించి గ్రామ స్థాయి నుండి కమిటీలు వేసి గ్రామ స్థాయి నుండి జనాలని సమీకరించి ఈ యొక్క సమస్యల్ని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం ధ్యేయంగా ఈ సంఘం పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను.